హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది చర్చలు నడుస్తున్నాయి మాకు క్లియర్ కట్ సోర్స్ ఏంటే నేను కానీ ముఖ్యమంత్రి గారి ఏది పెడతా అని కదా మా చర్చలు జరుగుతుంది కదా అంత ఘోరంగా బడ్జెట్ పెడితే ముఖ్యమంత్రి గారు వెంటనే బడ్జెట్ గంటలు అయిపో నేను ఢిల్లీలోనే ఉన్నా అంత ఘోరమైన తెలంగాణకు అన్యాయం చేసి ఏపీ అంటే రెండు రాష్ట్రాలది ఒక్క మాట ఇప్పటికే ఎందుకు అందించాలని చెప్పాలి మీరు విలీనానికి ఇది చర్చలకు ఉదా ఉదాహరణ కాదా అటువైపు అడుగులు పడుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేక బడ్జెట్ పెడితే తెలంగాణ నిట్ట ముని ఉంచితే కనీసం తెలంగాణ పేరు తీసుకోకుంటే ఎందుకు మాట్లాడతలేడు ఇంత మంచి ప్రవేశ బడ్జెట్ ప్రవేశపెట్టినా మా ప్రభుత్వాన్ని తీర్చండి ఆడతావు నువ్వు రేపో మాపో విలీనం కాబోయే పార్టీలో తెలంగాణ పేరెత్తకుండా ఎనిమిది రూపాయలు ఇవ్వలే మాకు అలాంటి ప్రభుత్వాన్ని ఒక మాట ఎందుకు అనలే విలీనం అవుతుందా కాదా చేయలేని వాళ్ళు మిగిలిన టీవీ వాళ్ళు ఆలోచించుకోవాలి మీరు ఎవరైనా రాష్ట్రం మీద ప్రేమ ఉంటే ఇలా అన్ని రాష్ట్రాలు దుమ్మెత్తిపోతున్నాయి ఇది కుర్చీ బచావో ప్రభుత్వం మోడీ గారు అక్కడ నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు ఉంటే సరిపోతుంది లేదు గవర్నమెంట్ పడిపోయి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు ఇండియా కూటమి వస్తుంది అని చెప్పి భయానికి బడ్జెట్ ఇచ్చిండు మనకు ఒక రూపాయి కేసీఆర్ అలా కొడుకు హరీష్ రావు ఎందుకు ఇప్పటికే ఆ బడ్జెట్ మీద మాట్లాడలేదు బడ్జెట్ అయింది కాబట్టి ధర్నా అనేది నిర్ణయం వచ్చింది బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు అన్ని పార్టీలు దేశమంతా గగ్గోలు పెట్టి ప్రతిపక్ష పార్టీలు వచ్చి బచావో ఆయన సపోర్ట్ చేసే పార్టీలకే ఇచ్చాడు తెలంగాణకు గొండి చేయి చూపించు తమిళనాడు గొండి చేసి చూపించని రేపు ఇరవై ఏడు నీతి సమావేశాన్ని కూడా దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు బహిష్కరిస్తుంది ఎందుకు ఖండించలేదు ఫస్ట్ దానికి సమాధానం చెప్పాలి ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన మా గవర్నమెంట్ నేమో తీర్చి చెండాడుతాం డెబ్బై మూడు వేల కోట్లు అగ్రికల్చర్ కు పడితే చర్చలు జరుగుతున్న మాట చిన్నపిల్లలకు కూడా తెలుస్తుంది అది మీరు త్వరలోనే చూస్తారు ఎందుకంటే జరిగే విషయాన్ని మాకు తెలుసు కాబట్టి మీరు కూడా పరిశోధన చేసుకోండి మీరు కూడా ఇంటెలెక్చువల్స్ మీకు ఢిల్లీలో రిపోర్టర్లు ఉంటారు మీరు కూడా ఇంక్వైర్ చేసుకొని నేను చెప్పే మాట ముమ్మాటికి వాస్తవం ఎందుకంటే నిన్న ఆయన మాటను బట్టి అర్థమైంది బ్రహ్మాండమైన రైతు ప్రభుత్వం రైతుల కోసం ఇరిగేషన్ కోసం ఇరవై మూడు వేల కోట్లు పెట్టి ఈ ఆరు నెలల ఈ బడ్జెట్ ఇది ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో మళ్ళా బడ్జెట్ వస్తుంది ఇంత తక్కువ సమయానికి బడ్జెట్ ఇది మూడు లక్షల కోట్లు రెగ్యులర్ బడ్జెట్ కాదు మధ్యలో ఓటానే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెట్టేవి ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లు ఇంకా అన్ని చెప్పిన పనులు చెప్పని పనులు ఇవన్నీ చేయబోతున్నాయి సాగు రోట్లు తలకాయ పెట్టిందంట ఉద్యమం చేసిందంట నేను అధిష్టానం మాట్లాడుతున్నాను ఇక పనికిరాని మాటలకి లేదు కానీ సమాధానం చెప్పలే వంద రూపాయల పెట్రోల్ దొరుకుతుంది అచ్చిపెట్టే దొరుకుతుంది ఆయనకి ఇరవై పైసలు అచ్చిపెట్టే ఈయో సా లోట్ల నిలు హాస్పిటల్లా దవకా చేస్తే చచ్చిపోతారా అన్ని అన్ని అసలు అబద్దాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు ఎందుకంటే మన పదిహేడు పదార్థీలు ఊడగొట్ట ఉద్యమం చేసిన ఓడగొడతారా దొంగ నాటకాలు కాకపోతే నువ్వు మోడీతో విమోస్ కాకపోతే ఎందుకు నువ్వు ఇవాళ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ మీద ప్రశ్నించావు ఇంత మంచి బడ్జెట్ పెట్టినా మా ప్రభుత్వాన్ని హర్షించకపోయినా నోరు కూసుకొని కూర్చోవాలి తప్ప తీర్చి చెండాడుతాడు అందుకని ఆ కోపంతో చెప్తున్నా నేను ఇవాళ తీర్చి రెండు సార్లు నిన్న ఆరు నెలలు అసెంబ్లీలో పార్లమెంట్లో రేపు లోకల్ బాడీలో కూడా నీకు అడ్రస్ లేకుండా చేస్తాం నీ పార్టీని అప్పటికి నీ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని ఒకవేళ ఉన్నా అడ్రస్ ఉండదు